పద్దెనిమిదేళ్ళు నిండిన వయసు, పద్దెనిమిదేళ్ళు నిండిన మహిళలందరికీ నెలకు పదహైదు వందలు, ఏడాదికి పద్దెనిమిది వేలు అన్నావు. నేను చంద్రబాబు నాయుడు అడుగుతా ఉన్నా, ఇచ్చ
AndariSamacharam న్యూస్ ఛానల్కి స్వాగతం. కూటమి ప్రభుత్వం ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలపై మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సూటి ప్రశ్నలు ఇప్పుడు హాట్ టాపిక్. ప్రతి మహిళకు పెన్షన్ ఇచ్చారా చంద్రబాబు? ప్రతి యువకుడికి నిరుద్యోగ భృతి ఇచ్చారా పవన్? హామీలు నెరవేర్చకపోయినా సంబరాలు చేసుకుంటున్న కూటమి ప్రభుత్వంపై జగన్ సెటైర్లు రాజకీయాల్లో కలకలం రేపుతున్నాయి. ఈ ప్రశ్నలకు సమాధానం కోసం ప్రజలంతా ఎదురుచూస్తున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్తోనే ఉండండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ న్యూస్ అప్డేట్స్ కోసం మా AndariSamacharam ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
పద్దెనిమిదేళ్ళు నిండిన వయసు, పద్దెనిమిదేళ్ళు నిండిన మహిళలందరికీ నెలకు పదహైదు వందలు, ఏడాదికి పద్దెనిమిది వేలు అన్నావు. నేను చంద్రబాబు నాయుడు అడుగుతా ఉన్నా, ఇచ్చావా అని అడుగుతా ఉన్నా. Super six, super seven, super hit అని చెప్పి నువ్వు అనంతపురంలో ఈరోజు మీటింగ్ పెట్టి ప్రజలను మోసం చేసే అడుగులు వేస్తా ఉన్నావు. నేను నిన్ను అడుగుతా ఉన్నా, నువ్వు చెప్పిన హామీ, నువ్విచ్చిన హామీ, పద్దెనిమిదేళ్ళు నిండిన సూపర్ సిక్స్లో హామీ, సూపర్ సెవెన్లో హామీ, పద్దెనిమిదేళ్ళు నిండిన మహిళలందరికీ ప్రతి నెల పదహైదు వందలు ఇస్తానన్నావు, ఏడాదికి పద్దెనిమిది వేలు ఇస్తానన్నావు, ఇచ్చావా అని అడుగుతా ఉన్నా. ఇది మోసం కాదా చంద్రబాబు అని అడుగుతా ఉన్నా. రెండోది అడుగుతా ఉన్నా, నిరుద్యోగ యువతకి నిరుద్యోగ యువతకు ఉద్యోగం లేదా నెలకు మూడు వేల రూపాయలు, ఏడాదికి ముప్పై ఆరు వేల రూపాయలు అన్నావు. సంవత్సరం అయిపోయింది, ఇది రెండో సంవత్సరం. ఇంతకుముందు తల్లికి వందనం కింద, ఇంత ఇంతకుముందు ఆడబిడ్డ నిధి కింద ప్రతి మహిళకు నేరేడు సంవత్సరం పద్దెనిమిది వేలు బాకీ, ఈ సంవత్సరం పద్దెనిమిది వేలు బాకీ, ముప్పై ఆరు వేలు బాకీ ప్రతి మహిళకు ఆడబిడ్డ నిధి కింద. నిరుద్యోగ యువతకు నిరుద్యోగ యువతకు యువగళం కింద నెలకు మూడు వేల రూపాయలు, ఏడాదికి ముప్పై ఆరు వేల రూపాయలు చొప్పున ఇస్తానని చెప్పినావు. నేరేడు సంవత్సరం ముప్పై ఆరు వేలు, ఈ సంవత్సరం మరో ముప్పై ఆరు వేలు, డెబ్బై రెండు వేల కోట్ డెబ్బై రెండు వేల రూపాయలు ప్రతి యువకునికి ఇచ్చావా చంద్రబాబు అని అడుగుతా ఉన్నా.